చంటి అయితే సత్యవతికి పిండ ప్రదానం చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. అదంతా చూసి చంచలమ్మ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఆగు చంటి అని చెప్పేసి కేశవ అయితే గట్టిగా కేకేసి చంటిని ఆపుతూ ఉంటాడు. ఇక చంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు చంచలమ్మ, కేశవ, సింధూర. ఇక చంటి అయితే వాళ్ళ కాస్త అలా చూస్తూ ఉంటాడు. ఇక చంటి దగ్గరికి అయితే కేశవ వాళ్ళైతే వస్తూ ఉంటారు. నువ్వు సత్యవతికి పిండ ప్రదానం చేయడానికి వీల్లేదు చంటి, తల్లిదండ్రులైనా మేము బతికుండగా నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు అని అంటూ ఉంటాడు కేశవ. కేశవ అలా అనేసరికి చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. తల్లిదండ్రులైనా మేమున్నాం కదా, నువ్వు ఇలాంటివి చేయకూడదు అని అనేసరికి చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. మీరు నా తల్లి సత్యవతమ్మ, నేను సత్యవతమ్మని తప్ప ఇంకెవరిని తల్లిగా తల్లిదండ్రులుగా భావించలేను అని అనేసరికి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా కాదు పోదు అంటే మీరే నన్ను కొడుగ్గా వదిలేయండి, నేను సత్యవతికి కొడుగ్గానే ఉంటాను, మీకు కొడుగ్గా ఉండను అని అనేసరికి చంటి కేశవ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది చంచలమ్మ. ఇక కేశవ అయితే అలా ఎలా వదిలేస్తాం చంటి కొడుకు అని కేశవ అయితే చంటి కేసి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సింధూర అయితే చంటికి నచ్చజెప్పాలని చూస్తుంది కానీ చంటి అయితే మొండిగా నాకు తల్లి మా అమ్మ మాత్రమే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి కేశవ వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు.